Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. ఆర్ఆర్బి మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి ఈ ప్రశ్నలను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ప్రశ్నల గురించి గతంలో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలోనూ మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి ప్రశ్నలు ఇవి. సో ప్రశ్న ఏమిట ఇది, what are the twin prime number? ఈ ట్విన్ ప్రైమ్ నెంబర్స్ గురించి చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. మీకు ఇక్కడ ఈ ట్విన్ ప్రైమ్ నెంబర్స్ తెలియాలి అంటే ముందుగా ప్రైమ్ నెంబర్స్ గురించి తెలియాలి. ప్రైమ్ నెంబర్స్ గురించి బేసిక్స్ ఆల్రెడీ మన Digital Class School ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాము. అందులో RRB Maths అని ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు ఈ యొక్క వీడియో అవైలబిలిటీ ఉంటాయి, అందులో చూసి నేర్చుకోవచ్చు. అయినప్పటికీ మొదటిసారి చూస్తున్న వారికి అర్థమవడం కొరకు బేసిక్స్ కూడా ఇక్కడ సింపుల్గా వివరిస్తున్నాము. ఇక్కడ చూడండి, ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అంటే కొన్ని ప్రైమ్ నెంబర్స్ ఇక్కడ రాస్తాను, తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో 2, 3, 5, 7, 11, 17, 19 ఇవి కొన్ని example prime numbers. Okay, so మరి ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి? ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అంటే రెండు డిఫరెంట్ వచ్చే విధంగా ఉండే రెండు నెంబర్లను ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. Okay, twin prime numbers are pairs of a prime number that have difference of 2. అంటే ఏ రెండు నెంబర్స్ని సబ్ట్రాక్ట్ చేసుకుంటే రెండు మాత్రమే వచ్చేదాన్ని ట్విన్ ప్రైమ్ నెంబర్ అంటారు. అదేంటో మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ 3 5 అంటే 5 - 3 = 2. కాబట్టి ఈ 3 5ని ట్విన్ ప్రైమ్ నెంబర్ అని అంటారు. 3 5ని ట్విన్ ప్రైమ్ నెంబర్ అని అంటారు. ముందుగా ప్రైమ్ నెంబర్స్ అంటే ఏమీ లేదు, ఏదైనా ఒక నెంబర్ ఆ నెంబర్తో ఒకటితో నిశేషంగా భాగింపబడాలి, రైట్? ఒకటితో డివిజిబుల్ అవ్వాలి లేదా అదే నెంబర్తో డివిజిబుల్ అవ్వాలి, రైట్? ఒకటి లేదా అదే నెంబర్తో డివిజిబుల్, అదే నెంబర్తో మాత్రమే, వేరే నెంబర్తో కాకూడదు, రైట్? రెండిటితో ఈ రెండు ఒకటి లేదా అదే నెంబర్తో డివిజిబుల్ అయ్యే నెంబర్స్ని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు, రైట్? ఇది బేసిక్. లేదా రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటే దానిని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, 1 × 3 3కి ఫ్యాక్టర్, అలాగే 3 అవుతుంది. 3 × 1 = 3 అవుతుంది. సో 3కి ఫ్యాక్టరు 1 3, రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉండాలి. అలాగే 3 అనేది ఒకటితో డివిజిబుల్ అవుతుంది నిశేషంగా, అలాగే 3తోనూ అంతే అదే నెంబర్తో డివిజిబుల్ అవుతుంది, వేరే నెంబర్తో కావు.
సో ఇటువంటి వాటిని ప్రైమ్ నెంబర్ అంటారు. అంటే దీని యొక్క బ్యాక్గ్రౌండ్ అర్థమవడం కొరకు మీకు ఈ సింపుల్ బేసిక్ని వివరించాను. సో ఇప్పుడు ట్విన్ ప్రైమ్ నెంబర్ విషయానికి వద్దాము. ఇక్కడ రాసినవన్నీ కూడా ట్విన్ ప్రైమ్ numbers. అంటే ఇక్కడ చూడండి, 2 3 ఉంది. ఈ 2 3 అన్నప్పుడు 3 మైనస్ 2 డిఫరెన్స్ 1 వస్తుంది. కాబట్టి ఈ 2 3 అనేది ట్విన్ ప్రైమ్ నెంబర్ కాదు, రైట్? కాబట్టి ఈ 3 5 అనేది ట్విన్ ప్రైమ్ నెంబర్. నేను ఇక్కడ వరుసగా ఇక్కడ రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ 3 5 అనేది ట్విన్ ప్రైమ్ నెంబర్. ఎలా అవుతుంది? డిఫరెన్స్ అనేది 2 రావాలి. 5 మైనస్ 3 వీటి యొక్క భేదము 2 ఉండాలి. ఏ రెండేని అంటే ఏ రెండు నెంబర్స్ మధ్య, సంఖ్యల మధ్య భేదము 2. అంటే ఏ సంఖ్యలు? ప్రధాన సంఖ్యలు. ఏ రెండు ప్రధాన సంఖ్యల మధ్య భేదం 2 ఉండాలి, రైట్? అలాగే నెక్స్ట్ 5 7, 5 7 అబ్జర్వ్ చేసినట్లయితే 7 minus 2, right, sorry 7 minus 5, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 2. కాబట్టి ఇక్కడ ప్రైమ్ నెంబర్స్ 3 5 అనేది ట్విన్ ప్రైమ్ నెంబర్. అలాగే 5 7 అనేది ట్విన్ ప్రైమ్ నెంబర్. ఆ తర్వాత 11 అలాగే 13, రైట్? 11 13. ఇక్కడ చూడండి, ఇది మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం ఈ ప్రైమ్ నెంబర్స్ రాశాను, ఈ పక్కన పెట్టేయండి. సో 11 13 అనేటివి ప్రైమ్ నెంబర్స్. ఇప్పుడు ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ 13 మైనస్ 11 ఎంత ఉంది? 2. ఓకే, రెండు డిఫరెన్స్ వచ్చేటువంటి వాటిని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. సో 11 13 అనేది ప్రైమ్ నెంబర్. అలాగే మరికొన్ని అబ్జర్వ్ చేయండి. సో 17 19, 17 19కి 19 minus 17 is equal to 2. So ఇక్కడ 17 19కి రెండు డిఫరెన్స్ ఉంది కాబట్టి 17 19 అనేది twin prime number. Okay, I'm telling about twin prime number, not only prime number. Prime numbers గురించి కదా నేను చెప్తున్నది, ప్రైమ్ నెంబర్లో ట్విన్ ప్రైమ్ నెంబర్స్ గురించి మీకు ఎగ్జామ్లలో ఈ ప్రశ్నలు అడుగుతారు, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు. అలాగే 29 31 ఇవి ట్విన్ ప్రైమ్ నెంబర్. ఎందుకంటే ఈ యొక్క 31 మైనస్ 29 ఈ రెండు సంఖ్యల మధ్య భేదం ఎంత ఉంది? 2, రైట్? రెండు నెంబర్స్ మధ్య డిఫరెన్స్ 2 కనుక ఉంటే, ఏ నెంబర్స్? రెండు ప్రైమ్ నెంబర్స్ మధ్య డిఫరెన్స్ 2 ఉంటే దానిని ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. అలాగే 41, 43, రైట్? సో ఈ రెండు ప్రైమ్ నెంబర్సే, కానీ ఇవి ఇక్కడ చూడండి 43 మైనస్ 41 డిఫరెన్స్ 2 ఉంది కనుక ఇది ట్విన్ ప్రైమ్ నెంబర్, రైట్? ఇప్పుడు నేను చెప్పేటువంటి స్టేట్మెంటు నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది, right? Both numbers are in the pair must be prime. Okay, రెండు కూడా ప్రైమ్ నెంబర్ అయి ఉండాల డిఫరెన్స్ 2 రావడానికి. ఒకటి ప్రైమ్ నెంబర్, ఇంకోటి కాంపోజిట్ నెంబరు తీసుకోకూడదు. ఓకే, అలాగే the difference between them should be exactly 2, right? ఆ రెండు మధ్య డిఫరెన్స్ అనేది ఎగ్జాక్ట్గా 2నే రావాలి, అప్పుడు మాత్రమే అవి ట్విన్ ప్రైమ్ నెంబర్ అని అంటారు, రైట్? సో మరి కొన్ని విషయాలు ఇక్కడ చెప్తాను, అబ్జర్వ్ చేయండి. So non example not twin prime numbers ఏంటో వివరిస్తాను. 2 3 ఇక్కడ చూడండి, 2 ప్రైమ్ నెంబరే, అలాగే 3 ప్రైమ్ నెంబరే, రైట్? ఈ రెండు మధ్య డిఫరెన్స్ ఏముంది? 3 minus 1, okay, sorry 3 minus 2, 3 minus 2 అనేది డిఫరెన్స్ ఒకటే వస్తుంది. కాబట్టి ఈ యొక్క 2 3 అనేది ట్విన్ ప్రైమ్ నెంబర్ కాదు. చాలామంది ఈ విషయంలో కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అంటే ప్రైమ్ నెంబర్స్ని వరుసగా రాసుకొని 2 3 తర్వాత 5 7 11 ఇలా రాసుకొని పక్క పక్క ఉన్న వాటిని ట్విన్ ప్రైమ్ నెంబర్ అని కన్ఫ్యూజ్ అయిపోయి 2 3ని కూడా ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అని అనుకుంటారు. ఇది చాలా పెద్ద రాంగ్. చాలామంది ఎగ్జాములలో ఇలా తప్పులు చేసి వస్తూ ఉంటారు. ట్విన్ ప్రైమ్ నెంబర్ అంటే రెండు ప్రైమ్ నెంబర్ల మధ్య డిఫరెన్స్ ఖచ్చితంగా 2 ఉంటేనే అది ట్విన్ ప్రైమ్ నెంబర్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా 2 ప్రైమ్ నెంబరే, 3 ప్రైమ్ నెంబరే, ఈ రెండు మధ్య డిఫరెన్స్ ఇక్కడ ఎంత ఉంది? 1. కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు, రైట్? ఇంకొందరు మల్టిపుల్ చాయిస్లో ఇలా ఇచ్చుంటారు 1 3 అనేసి. సో ఇది ప్రైమ్ నెంబర్, ట్విన్ ప్రైమ్ నెంబరా కాదని. అసలు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, ఒకటిని ప్రైమ్ నెంబర్ అని అనుకోని ఉంటారు, రైట్? ఒకటి ప్రైమ్ నెంబర్ కాదు. Okay, so twin prime number యొక్క కండిషన్ ఏంది? రెండు నెంబర్లు కూడా ప్రైమ్ నెంబర్ అయ్యే ఉండాలి, ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ 2 ఉండాలి, ఆ రెండు సంఖ్యల మధ్య, ఆ రెండు ప్రధాన సంఖ్యల మధ్య భేదము 2 ఉండాలి. ఓకే, కాబట్టి ఇక్కడ రెండు ఇచ్చినటువంటి నెంబర్లో ఒకటి ప్రైమ్ నెంబర్ కాదు, రైట్? కాబట్టి ఈ విధంగా ఇది ట్విన్ ప్రైమ్ నెంబర్ కాదు. నెక్స్ట్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఈ విధంగా కూడా ఇస్తూ ఉంటారు. ఏ విధంగా? 13 అలాగే 15 అని. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి బేసి సంఖ్యలన్నీ కూడా ప్రైమ్ నెంబర్స్ అని అనుకోని ఉంటారు.